డి శ్రీను గుండె పెరిగింది, ఒళ్ళంతా నీరు, ఇది తగ్గిపోతుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎవరో మనిషి శ్రీను రా, చప్పట్లు కొట్టండి. ఆయన ఏదో బాధలో కష్టంలో ఉన్నాడు, చాలా కష్టంలో ఉన్నట్టున్నాడు. గుండె పెరగటం ఆ హాస్పిటల్లో కానివి ఇక్కడ జరుగుతున్నాయి, దయచేసి గమనించండి. గుండె పెరగటం, ఆ కాళ్ళు నీరు వచ్చేసిందంట ఒళ్ళంతా. ఇది ఇక్కడ తగ్గిపోద్ది. కొంతమందికి గుండె పెరిగిపోద్ది, మళ్ళా పెరుగుతుంది. కొంతమందికి హోల్స్ పడుతున్నాయి హార్ట్లో, హాస్పిటల్ కూడా చేతులు ఎత్తేస్తున్నారు హోల్స్ పడుతుంటే. అప్పుడు ఇక్కడ జరుగుతుంది దేవుడి కార్యములు. హల్లెలూయా. శ్రీను ఒక్కడే వచ్చావా, ఇంకెవరైనా వచ్చారా? Thank you Jesus. The Holy Spirit. Amen. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఈయన శ్రీను ఒక్కడే వచ్చాడా, ఎవరైనా వచ్చారా? హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. వాడు ఇప్పుడు ఆమేన్, హల్లెలూయా. శ్రీనులే, ఆమేన్. నీ పేరేంటి?
శ్రీను,
ఏ ఊరు మీది?
మండపేట.
ఎవరు రమ్మన్నారు? ఎలా తెలుసు మీకు ఇది?
టీవీలో చూసి
చూసి వచ్చారా? మీకు ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
నాకు అప్పుడే ఎనిమిది నెలలు బట్టి మందులు వాడుతున్నాం కానీ తగ్గట్లేదు.
ఎనిమిది నెలలు. అవసరం లేదు, అర్థమైందా?
ఇప్పుడు మొత్తం ఒళ్ళంతా వాటర్ దిగిపోయి అలా కూడా అంత అయిపోయింది.
అదే అర్థమైంది. అంతా టైట్ అయిపోతుందా? మొత్తం టైట్ అయిపోతుందా?
మొత్తం అంతాను ఇదంతా నొప్పి.
టైటు. ఏం పని చేసావు అప్పుడు నువ్వు? ఏం పని చేసుకున్నావు?
నేను కార్పెంటర్, బిల్డింగ్ వర్క్
కార్పెంటరా? భార్య పిల్లలు లేరా?
ఉన్నారు.
ఏరి? ఇదంతా ఎట్లా ఉంది తెలుసా? రాయి. ఇక్కడ ఎవరైనా చూడు, ఇది ఎలాగుంది ఇప్పుడు చూడు, పట్టుకో. ఇది రా రాయిలాగా ఉంది కదా.
పడుతున్నారు, చాలా బాధపడుతున్నారండి ఆయనండి.
ఇప్పుడు ఇదంతా ఈ ఇది భూ భూమి ఎట్లా ఉందో అట్లా ఉంది, అవునా?
గట్టి గట్టి రాయి అయిపోయింది.
ఇప్పుడు మెత్తగా అయిపోతుంది చూడండి.
భోజనం కూడా చేయట్లేదండి అసలు అండి. మేము మూడు నెలల నుంచి అండి టీవీలో చూసండి, తీసుకురావాలి తీసుకురావాలంటే డబ్బుల గురించి ఇబ్బంది పడి చూ తీసుకురాలేకపోయానండి అయ్యగారండి.
అవునా? ఏడవకూడదు, ఏడవకూడదు, ఏడవకూడదు. రాయి ఎట్లుంది, భూమి ఎట్లుంది అట్లుందండి. ఇప్పుడు ఇది కరిగిపోతుంది, దేవుడు కరిగిచ్చేస్తున్నాడు. ఆమె. నేను ఎక్కడ పట్టుకున్నాను చూడు శ్రీను, నేను ఎక్కడ పట్టుకున్నాను చూడు. ఆమె. అట్ట అట్ట ఎట్లుంది అట్లా ఉందండి బాడీ మొత్తం అట్ట అట్టలాగా అయిపోయిందండి. ఇదంతా గట్టి రాయి. ఆమె. అమ్మ చూడు, ఇటు వీపు చూడు, ఇది వీపు పట్టుకో, ఈపు పట్టుకో, ఎట్లా ఉందో చెప్పు. ఓపెన్ చెప్పాలి, అదారు ఓపెన్గా చెప్పాలి.
ఇప్పుడు కొంచెం మెత్తగా ఉందండి, కానీ గట్టి రాళ్ళలాగా ఉండేదండి ఇదంతా కూడానండి.
చప్పులు కొట్టండి. ఇప్పుడు అంతా తగ్గిస్తున్నాము.
ఇది మెత్తగా ఉంది అయ్యగారండి.
అత్తగా అయిందా?
నేను మీకు రుణపడి ఉంటానండి.
పిల్లలు ఉన్నారా?
నా ఒక బాబండి.
చిన్నోడా ఎక్కడున్నావురా? పెద్దోడా చిన్నోడా? ఇదిగో కడుపు కూడా చూసుకోండి, కడుపు కూడా చూసుకోండి, జస్ట్ చూడండి కడుపు.
దేవుడికి చాలా వందనాలండి అయ్యగారు.
ఇప్పుడు కడుపు ఇంకా మొత్తం మెత్తగా చేసి పంపించు వెళ్ళేటప్పుడు.
అయ్య బాబు అయ్యగారు మెత్తగా అయ్యిందండి అయ్యగారండి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. మొత్తం మెత్తగా అవటం కాదు, మీ తండ్రిది చూడు, నువ్వు ఒళ్ళు చూస్తావా
స్తోత్రం,
నా భర్త నాకు దక్కుతాడు అనుకోలేదండి.
ఎప్పుడన్నా? చూడు చూడు,
నాకు
మెత్తగా
మెత్తగా అయిపోయిందా? చప్పట్లు కొట్టండి. అసలు ఎట్లా ఉంటుంది మామూలుగా? మామూలుగా అయితే గట్టిగా రాయలేకనే.
చాలా చాలా గట్టిగా ఉంటుందండి, చాలా రాయిలా ఉంటుందండి.
ఓకే, కడుపు చూసుకో, కడుపు కూడా చూడునా, కడుపు కూడా చూడు,
కడుపు కూడా చాలా గట్టిగా ఉంది.
ఉన్నదా? ఇప్పుడు ఎట్లుందో చూడు.
ఇప్పుడు కొంచెం పర్లేదండి.
మీ డాడీ పూర్తిగా మంచిగా అయిపోతున్నాడు, మీరేం భయపడకండి. పట్టుకో, పట్టుకో, పట్టుకో. Fill the house.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర, స్తోత్రం నీకే స్తోత్ర, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర, స్తోత్రం నీకే స్తోత్ర, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర, స్తోత్రం నీకే స్తోత్ర, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర, స్తుతి పాత్రుడా నీకే స్తోత్ర.
ఆమేన్. ఏం పట్టుకో. Fill the Holy Spirit. Fire. స్తోత్ర. చేతులు పైకి ఎత్తాలి. ఓ ఆ
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఈ కా ఈ కాళ్ళు కూడా మామూలు గట్టిగా ఉన్నాయి కదా, రాయిలాగానే ఉన్నాయి కాళ్ళు కూడా. ఇంకా ఈయనకి అవయవాలను నేను మంచిగా చేసేస్తానండి. గుండె పెరిగిందన్నారు కదా, అది తగ్గించి ఈ లివర్ కింద, తర్వాత ఈ నడుము చాలా ఫ్రీ అయిపోతుంది. ఆమె అయిపోయింది, దాదాపు అయిపోయింది. ఇదిగో బో మెత్తగా అయిపోయింది.
అయిపోయింది అయ్యగారండి, అయిపోయిందండి.
ఆమె చూడండి, ఆమె అబ్బా
అయిపో దేవుడికి చాలా వందనాలండి. నేను మీ తీసుకోలేదు.
మెత్తగా నార్మల్
ఎక్కడ కూర్చుంటే అక్కడ ఇలా మచ్చలాగా వచ్చేసేదండి, చాలా అట్లాగా పడిపోయేదండి.
మెత్తగా
కుర్చీలో కూర్చుంటే కుర్చీ అట్లా గడిపోయేదండి.
మెత్తగా బ్యాక్ సైడ్ మొత్తం మెత్తగా అయిపోయింది. ఇలా వంగు, కొద్దిగా వంగు. శ్రీను నడిచేస్తున్నాడు ఫ్రీగా.
నేను ఇక్కడికి రావాలి,
ఏమన్నా నడుతున్నాడా? ఫ్రీగా నడుతున్నాడు చూడండి.
అయ్యగారు చెయ్యి అయ్యాలి, నేను బాగుపడాలని ఇదే మాట మీద ఉన్నారండి.
ఆమె అది చూడు, చేతులు పైకి ఎత్తుకోయ్యా.
టీవీ
అన్ని జబ్బులు మనమే ఉన్నాము, అన్ని జబ్బులు వేస్తున్నాము. చూడండి ఎంత రిలీఫ్గా నడుస్తున్నాడు. మీరు మీరే వచ్చారు, ఇంకెవరైనా వచ్చారా?
మా అత్తయ్య గారు కూడా వచ్చారు.
ఆమేన్, హల్లెలూయా. శ్రీను ఏమంటావు శ్రీను, అసలు మన మన ట్రీట్మెంట్ ఎలా ఉందంటారు?
బాగుంది.
హాస్పిటల్ ట్రీట్మెంట్లు ఎనిమిది నెలలుగా తీసుకున్నావు కదా, పని అవ్వలేదా?
అసలు ఏం పని అవ్వలేదు అక్కడ, ఏం పని అవ్వలేదు నాకు. టీవీ చూసిన తర్వాత ఇంకా మీ దగ్గరే లాస్ట్ అండ్ ఫైనల్ అని వచ్చాను
ఇక బతికితే బతుకుతా, చచ్చిపోతే అంటే ఆల్రెడీ ఇట్లా టైట్ అయిపోయాడండి మనిషి.
అంతే.
ఇది ఇట్లా ఇప్పుడు నార్మల్ ఏడి ఈ ఏంటో.
ఎలా ఉండేది,
అమ్మేన్, హల్లెలూయా. నీ కొడుకుని చూడురా, చూడు, నీ కొడుకుని ముట్టుకో.
అయ్యగారు
నీకు నువ్వు ముట్టుకుంటావా ఇంటికాడా?
అయ్యగారు
ఆమేన్. ఇదంతా చూడు, ఇదంతా
మెత్తగా ఉంది,
ఇంకా బావాలండి. నా కొడుకుని బతికిచ్చినట్టేనండి అయ్యగారు.
బతికినట్టేనా? ఆయన డెబ్బై శాతం నేను మంచిగా అయిపోయినా అన్నాడు అనుకున్నారా?
నా కొడుకు బతకడనుకున్నానండి అయ్యగారు.
ఆమేన్.
నా కొడుకు అసలు బతకడేమో.
యేసయ్య నామానికి మహిమ. ఆమేన్.
ఎన్ని రోజులు పట్టానండి, మూడు నెలలు బట్టి ఆ బాధలు పట్టడం, తినడం, ఇదవటం, ఆవేశం, ఎన్నో హాస్పిటల్ తిప్పిందండి మా కోడలు.
ఎంత ఖర్చు పెట్టారు?
తిప్పినా కూడా సుఖం లేదు.
దాదాపుగా ఎంత ఖర్చు పెట్టారు?
హాస్పిటల్కి తీసుకెళ్ళానండి, గుండె బొల్లేని హాస్పిటల్కి అండి, గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రి అండి. తీసుకెళ్ళిపోమ్మా, గుండె పెరిగిపోయింది, ఆయనకి ఏం చేయటానికి ఇలా చెయ్యి కూడా వేసేవారు కాదండి.
అన్నారు. ఊపిరితిత్తి నరాలు దెబ్బతిన్నాయి, దానివల్ల గుండె వాసింది, ఆ నరాలు ఆపరేషన్ చేస్తానికి పని అవదు, మందుల ద్వారా కానీ తగ్గించాలని చెప్పేసి.
నువ్వు వంగలేవు కదా, ఓసారి వంగి చూపించి వీళ్ళందరికీ చప్పట్లు కొట్టండి. అబ్బా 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 అబ్బా, అట్లా వంగటాక లేదు, ఉందా?
లేదు.
అస్సలు లేదు. ఈయన ఇట్లా ఎదరమ్ము ముందుకు పెట్టి ఇలా నడిచాడు. ఇప్పుడు చూశాడు ఇట్లా ఎట్లా నడిచాడు. ఇప్పుడు నడుచుకో, మళ్ళీ అందరూ చూస్తున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, రోగికి స్వస్థతనిచ్చే.
మొఖ మొఖంలో చూడండి ఎంత కళ వచ్చేసిందో, ఎంత కళ వచ్చేసింది చూడమ్మా.
అవునండి, నిజంగా దేవుడు చాలా స్వస్థ ఇచ్చాడండి. టీవీలో చూడడం నాకు అయ్యగారు చెయ్యి వేస్తే నేను బతికితే బతాను, లేదా అక్కడే వెళ్ళిపోతాను. నన్ను నేను ఇంక ఏ హాస్పిటల్కి రానని నిజంగానండి, హాస్పిటల్కి అయితే రానని చెప్పారండి. ఇంక మీ దగ్గరికి తీసుకెళ్తే తీసుకెళ్ళి, లాస్ట్ నేను ఇదే అడుగుతున్నాను అని చెప్పారండి.
వాస్తవంగా ఈయనకి కాళ్ళు ఇలా వంగో, ఇలా వంగో వంగలుతున్నాయి, చూపిస్తున్నాను చూడండి.
వంగ.
ఆగు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆమె వంచు వంచు, ఆమె ఒక్క నిమిషం ఆగు ఆగు. ఆమె ఆమె వంచుకో. ఎంతవరకు వంగుతుంది అంతవరకు ఇట్లా వంచుకో. ఓకేనమ్మా? దేవునికి మహిమ, సమస్త ఘనత మహిమ యేసయ్యకి చెల్లును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. నేను ఎలా తీసుకెళ్ళాను చాలా బాధపడతానండి. డబ్బులు అప్పు చేశాను, నేను కారు మీద తీసుకొచ్చానండి. నిజంగా బతికితే నా భర్త బతుకుతాడు నాతో, అయ్యగారు చెయ్యి వేస్తారు బతుకుతారు, అదే నమ్మకంతో వచ్చామండి.
శ్రీను, ఇక ఆయనకి ఇచ్చే మైకి ఇచ్చే ఆయనకి. శ్రీను, నీ సొంతగా చెప్పేసే మాటలు ఇప్పుడు ఏం చెప్తారు? బ్లడ్ చూడండి, ఇప్పుడు ఇప్పుడు దాకా ఎట్లా ఉంది? ఇలాగుందా? మీ మీ మీకు మీ ఆయన చెయ్య ఎర్రగా అయిపోయింది చూడండి.
లేదండి, లేదండి అయ్యగారు.
ఇప్పుడు దాకా బ్లడ్ లేదు ఇట్లో చూడండి.
అవునండి అయ్యగారిని, తెల్లగా పాలిపోయినట్టు అయిపోయినాయండి అయ్యగారిని.
మీ మీ ఆయన చేతులు ఎక్కువ రక్తం ఉందా, నా చేతులు ఎక్కువ రక్తం ఉందా?
మా ఆయనకే ఉందండి.
ట్రాన్స్ఫర్ అయిపోయింది అంతే. అది నాకు ఇచ్చిన కృప.
హలో హలో
ఇప్పుడు దాకా తెల్లగా అయిపోయి పాలిపోయి కాలు ఇలా తీసుకుంటాక రాక ఎదరు ఇలా పెట్టుకుని అన్న వ్యక్తి ఇప్పుడు ఇలా డౌన్ అయిపోతున్నాడు, కాళ్ళు కూడా ఫోల్డ్ చేస్తున్నాడు. యేసయ్య చెప్తాడు, ఆ రక్తస్రవణ రోగంతో ఉన్న స్త్రీ ఆయన వస్త్రం మాత్రం ముడితే చాలు అన్నాడు. అప్పుడే ఈలో నుంచి ఆ ప్రభావం ఆమెలోకి వెళ్ళిపోవటం, రక్తధారలు ఆగిపోవటం జరిగింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్.
ఆమేన్.
స్త్రీ, నీకు ఓపెన్గా మాట్లాడు, నీకు ఏమైనా డౌట్ ఉందా? వన్ పర్సెంట్ అన్నాక
నాకు డౌట్ ఏం లేదు సార్.
ఒకటి లేదా? పరుగులు పెడతావా మరి ఇక్కడ? ఇప్పుడు దాకా నడవలేకపోయావు కదా, మీ ఆవిడ నవ్వుతుందయ్యా.
ఆ.
ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడు మన దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఇక్కడ దేవుడు ఉన్నాడనే నాకు నమ్మకం కలిగింది నాకు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సరే సరే వెళ్ళండి ఇక. యేసయ్య నామానికి మహిమ కలుగా. సరే.